ఏపీకి ఇచ్చిన హామీలను వెంటనే ప్రధాని మోదీ నెరవేర్చాలని డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి అబ్దుల్లా అలాగే సీను డిమాండ్ చేశారు. శుక్రవారం సిపిఐ కార్యాలయంలో డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ, ఏవైఎఫ్ఐ ఆధ్వర్యంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఏపీకి రావాల్సిన ప్రత్యేక హోదా, విభజన హామీలు అమలు చేయాలన్నారు. విశాఖ ఉక్కు పరిశ్రమను ప్రైవేటీకరణ ఆపాలని, కడప జిల్లా steel plant, Kurnool railway wagon పనులు వెంటనే ప్రారంభించాలని, లేని పక్షంలో మోడీ పర్యటన అడ్డుకుంటామని హెచ్చరించారు.
హామీ ఇవ్వడం జరిగింది. హామీల్లో భాగంగా స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేసి రాయలసీమలో ఉన్నటువంటి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాయి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రధాని నరేంద్ర మోడీ గారికి స్వాగతం పలకడానికి భారీగా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మేము ప్రశ్నిస్తూ ఉన్నాం, మీరు రాష్ట్ర ప్రయోజనాల కోసం రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు ఉపాధి అవకాశాలు కల్పించలే కల్పించడం కోసం ఉన్నారా? అటువంటి కేసులను ఏ విధంగా రద్దు చేసుకోవాలని చెప్పేసి బీజేపీకి నరేంద్ర మోడీ గారికి సాగిలపడడానికి ఉన్నారా? ముందు జిఎస్టీ వల్ల మన రాష్ట్రానికి అనేక భారాలు పడతా ఉన్నాయి, అప్పుల భారాలు పడతా ఉన్నాయని చెప్పి చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు జిఎస్టీ ఉత్సవాల పేరుతో, జిఎస్టీ టూ పాయింట్ జీరో పేరుతో జిఎస్టీ ఉత్సవాలను నిర్వహించడం కోసం కర్నూలుకు వస్తూ ఉంటే మీరు ఏ విధంగా స్వాగతం పలుకుతారని చెప్పేసి విద్యార్థి యువజన సంఘాలుగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ ఎప్పటికైనా కర్నూలులో జరిగేటటువంటి పదహారవ తేదీ జరిగేటటువంటి ఉత్సవాలలో ప్రత్యేక హోదా గురించి నరేంద్ర మోడీ గారిని మీరు గట్టిగా అడగాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటుగా కడపలో స్టీల్ ప్లాంట్ కోసం కూడా మీరు మాట్లాడి, అదేవిధంగా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా ఒక స్పష్టమైన హామీ కోసం మీరు అడగాలి తప్ప మీరు కేసుల కోసము లేకపోతే అధికారం కోసం మాత్రమే సాగిల పడతా ఉంటే మాత్రం విద్యార్థి యువజన సంఘాలుగా చూస్తూ ఊరుకోము. కాబట్టి పదహారో తేదీన నరేంద్ర మోడీ పర్యటనకి నిరసిస్తూ వామపక్ష పార్టీలు ఈ నెల పదహైదో తేదీన పెద్ద ఎత్తున కర్నూలు నగరంలో నిరసన తెలియజేస్తా ఉన్నాయి. ఆ నిరసన కార్యక్రమానికి విద్యార్థి యువజన సంఘాలుగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ గోబ్యాక్ నరేంద్ర మోడీ నినాదంతో నిరసనలో పాల్గొంటా ఉన్నాం. దాంట్లో జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థులు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొనాలని చెప్పేసి వామపక్ష విద్యార్థి యువజన సంఘాలుగా పిలుపునిస్తా ఉన్నాం.
మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు అబ్దుల్లా, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి. ఈరోజు ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏదైతే ఈ నెల పదహారు నరేంద్ర మోడీ గారి కర్నూలు జిల్లా పర్యటన సందర్భంగా కొన్ని డిమాండ్స్ ప్రధాని నరేంద్ర మోడీ దృష్టికి తీసుకోవాలనేసి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రధానంగా ప్రత్యేక హోదా, లేదంటే రాయలసీమ ప్రత్యేక ప్యాకేజు, లేదంటే కడప స్టీల్ ప్లాంట్, ఈ డిమాండ్స్ మీద నరేంద్ర మోడీ గారు విభజన హామీలు చేసేటప్పుడు మేము ఈ అమలు చేస్తాము, మా మా ప్రభుత్వం వస్తే పది సంవత్సరాలు కాదు పదిహేను సంవత్సరాలు మేము ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా ఇస్తామనేసి తిరుపతి సాక్షి వెంకన్న సాక్షిగా ఈరోజు నరేంద్ర మోడీ గారు చెప్పారు. కానీ ప్రత్యేక హోదా హోదా కాదు కదా, వెనుక వెనుకబడిన జిల్లాలకు బుందేల్ఖండ్ తరహా ప్యాకేజ్ కూడా ఇస్తామని చెప్పారు. కానీ ఆ బుందేల్ఖండ్ తరహా ప్యాకేజ్ కాదు. అదేవిధంగా ఇక్కడ పంచలింగాల దగ్గర రైల్వే వ్యాగన్ నిర్మిస్తాము, అక్కడ నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పిస్తామనేసి చెప్పడం జరిగింది. రైల్వే వ్యాగన్ కూడా ఈరోజు చాలా పనులు జరగడం లేదు, అక్కడ నిర్మాణం కూడా ఆపడం జరిగింది. కాబట్టి ఈ సమస్యలు పక్కదారి పట్టించి ఏదో జిఎస్టీ టూ పాయింట్ జీరో చాలా ప్రజల మీద మేము భారం తగ్గించినాము, ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారు అనేసి ఒట్టి కబుర్లు చెప్తే ప్రజలు నమ్మరు. కాబట్టి ఏదైతే మీరు ఎన్నికల ముందు హామీలు ఇచ్చారో ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా, రాయలసీమ జిల్లాలో ప్రత్యేక ప్యాకేజీ, కడప స్టీల్ ప్లాంటు, అదేవిధంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయమనేసి స్పష్టమైన హామీ ఇస్తేనే మీరు కర్నూలు జిల్లా పర్యటన చేయాలి. లేదంటే మాత్రం విద్యార్థి సంఘాలుగా మిమ్మల్ని అడ్డుకుంటామనేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. కాబట్టి మీరు ఏదైతే ప్రజల మీద ప్రేమ ఉంటే చంద్రబాబు నాయుడు గారు మోడీ మీద ఒత్తిడి చేయండి, మా జిల్లాలకు వెనుకబడిన జిల్లాలకు నిధులు ఇవ్వండి. ఈరోజు కర్నూలు జిల్లాలో చాలా వలసలు నీలంగా ఉంది, ఆ ప్రాజెక్టులకు నిధులు కేటాయించేసి ఒత్తిడి చేయండి. అదేవిధంగా ఎమ్మిగనూరు దగ్గర టెక్స్టైల్ పార్క్ కావచ్చు, ఓర్వకల్ దగ్గర ఇండస్ట్రియల్ హబ్ కావచ్చు, లేదంటే పత్తికొండలో టమాటా ఫ్యాక్టరీ కావచ్చు, ఈ సమస్యల మీద మీరు రిప్రజెంటేషన్ మోడీ మీద ఒత్తిడి చేయాలి తప్ప మీరు కేవలం వాళ్ళ పొగడతల కోసము లేదంటే మీ కేసుల కోసం మోడీ పర్యటన మాత్రం అలౌ చేస్తే మాత్రం మీ చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా మోడీకి కూడా తగిన పాఠం చెప్తామనేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. నా పేరు అబ్దుల్లా, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి.